కార్తీక మాసం ముగింపు సందర్భంగా జగిత్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం అనంత దీపోత్సవం కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరి తీరంలోని పుష్కర ఘాట్ల వద్ద వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణల మధ్య అర్చకులు శివలింగానికి రుద్రాభిషేకం మొదలైన పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు, భక్తులు ఓం, స్వస్తిక్, శంఖచక్రాలు మొదలైన ఆకృతులతో కార్తీక దీపాలను వెలిగించి గోదావరి మాతకు ముగింపు హారతి ఇచ్చారు. కార్తీక దీపాలు వెలిగించి గోదావరిలో వదిలారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి ధర్మపురి తీర్థక్షేత్రంలో కార్తీక మాస వీడుకోలుగా గోదావరి మెట్లపైన మనకు జీవనాధారమైనటువంటి తల్లి గోదావరి యొక్క రుణాన్ని ఈ విధంగా తీర్చుకోవచ్చు అని వేదశాస్త్ర ఇతిహాస పురాణాల ద్వారా ఈరోజు అనంతంగా దీపోత్సవము, అదేవిధంగా పరమశివుని యొక్క అభిషేకము, మహాహారతి కార్యక్రమాన్ని మనము ఈ క్షేత్రంలో నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్య కార్యక్రమము లోకానికి హితం చేకూర్చాలనే సత్సంకల్పించి చేసినటువంటి కార్యక్రమానికి అనేక సేవా సంస్థల సహాయ సహకారాలతో ఇట్టి కార్యక్రమాన్ని అనంతకోటి దీపాలంకరణతో పాటు మహాహారతి పూజ పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా మనకు తల్లి గోదావరికి దీపాలు వదిలిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి లోకానికి ఈ కార్యక్రమంతో లోకానికి హితం చేకూర్చాలని చెప్పేసి జీవనాధారమైనటువంటి సకల దేవతా స్వరూపిణి గోదావరి తల్లిని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.